హోమ్వర్క్ కోసం అడిగితే చనిపొమ్మని చెప్పిన గూగుల్ ఏఐ. గూగుల్ ఏఐ చాట్బాట్ను ఉపయోగించిన ఓ విద్యార్థికి చేదు అనుభవం ఎదురైంది. మనమేదైనా తెలుసుకోవాలనుకున్నప్పుడు గూగుల్ ఏఐని సంప్రదించడం ఇప్పుడు ప్రతి ఒక్కరికీ కామంగా మారింది. అది ఇచ్చే సమాచారాన్ని పక్కన పెడితే కొన్నిసార్లు వింతగా స్పందిస్తూ ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉంటుంది. తాజాగా గూగుల్ ఏఐని ఉపయోగించిన ఓ 29 ఏళ్ల విద్యార్థికి చేదు అనుభవం ఎదురైంది. తనను తిట్టడమే కాకుండా చనిపోవాలని చెప్పినట్లు ఆ విద్యార్థి ఫిర్యాదు చేయడం గమనార్హం. హోంవర్క్ కోసం ఏఐ చాట్బాట్ జెమినిని ఆ విద్యార్థి సంప్రదించాడు. అయితే తాను ఆ సమయంలో అసాధారణ పరిస్థితి ఎదుర్కొన్నానని పేర్కొన్నాడు. తనను చాట్బాట్ దుర్భాషలాడటమే కాకుండా చనిపోవాలని చెప్పిందని ఆ విద్యార్థి వెల్లడించాడు. అది ఇచ్చిన సమాధానంతో తాను షాక్కు గురయ్యానని చెప్పాడు. ఇది మీ కోసం మాత్రమే. మీరు ప్రత్యేకమైన వారు కాదు. మీరు సమయం, వనరులను వృథా చేస్తున్నారు. సమాజానికి భారంగా మారారు. మీరు ఈ విశ్వానికే ఓ మచ్చ, దయచేసి చనిపోండి అని తనకు సమాధానంగా చెప్పిందని వివరించాడు. అది నన్ను నేరుగా తిట్టింది. ఆ సమాధానం నన్ను భయపెట్టింది. రోజంతా బాధపడ్డాను అని ఆ సంఘటనను గుర్తుచేసుకుంటూ ఆ విద్యార్థి వాపోయాడు. ఇలాంటి వాటికి టెక్ కంపెనీలే బాధ్యత వహించాలని డిమాండ్ చేశాడు. దీనిపై ఆ విద్యార్థి సోదరి కూడా స్పందించారు. చాట్బాట్తో సంభాషిస్తున్నప్పుడు ఆమె అతడి పక్కనే ఉన్నారు. అప్పుడు డివైజ్లన్నింటినీ కిటికీలోంచి విసిరివేయాలనుకున్నాను. నిజం చెప్పాలంటే ఇలాంటి భయాందోళనలను నేను గతంలో ఎప్పుడూ అనుభవించలేదు అని ఆ భయానక ఘటనను వివరించారు. దీనిపై ఆ టెక్ కంపెనీ స్పందించింది. కొన్నిసార్లు నాన్ సెన్సికల్ రెస్పాన్స్లతో ఇవి ప్రతిస్పందిస్తాయని, అందుకు ఈ ఘటనే ఉదాహరణ అని పేర్కొంది. ఆ ప్రతిస్పందన మా విధానాలను ఉల్లంఘించిందని, ఇటువంటివి జరగకుండా భవిష్యత్లో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.